అంటే కొంతమందికి ఫిట్స్ వచ్చి కింద పడిపోయినప్పుడు వాళ్ళకి నోట్లో నుంచి నురుగొస్తూ ఉంటుంది. అండ్ that ఆ టైంలో వేరే వాళ్ళు వచ్చి తాళాల అంటే చేతిలో పెట్టడాలు అండ్ కొన్ని కొన్ని యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు. నిజంగా అంటే దానివల్ల తగ్గుతుందంటారా ఫిట్స్? ఆ టయానికి తగ్గుతుందంటారా?
లేదు లేదు, దానివల్ల తగ్గదు. ఇది కంప్లీట్లీ ఒక అపోహ. ఇది చేతిలో తాళం పెడితే ఫిట్స్ అనేది తగ్గుతుంది అనేది కంప్లీట్లీ ఒక అపోహ అనమాట. దానివల్ల ఫిట్స్ తగ్గదు. ఇన్ఫ్యాక్ట్ దాంతో ఇంజురీస్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది, చేతికి గాయాలు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఫిట్స్ వచ్చేటప్పుడు ఈ నోట్లో కానీ చేతిలో కానీ ఏం పెట్టకూడదు. జస్ట్ లెఫ్ట్ సైడ్కి పండబెట్టి కాస్త గాలి తగిలేదాకా చుట్టూ ఎవరు గుమికూరకుండా ఈ కాలర్ ఇవన్నీ కొంచెం లూజ్గా పెట్టేసి అట్లా లెఫ్ట్ సైడ్కి పండబెడితే యూజువల్లీ ఒక 1 మినిట్లో అట్లా ఫిట్స్ తగ్గిపోతుంది.
ఓకే.
ఇమీడియట్లీ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి.
Okay sir. యాక్చువల్గా ఫిట్స్ వచ్చిన వాళ్ళు అంత తొందరగా ఒంటరిగా ఉండకూడదు అంటారు. ఎక్కడికైనా ట్రావెల్ చేయాలన్నా అంటే వీళ్ళు ఎంతవరకు అంటే చేయగలుగుతారు? అంటే వెళ్ళొచ్చా ఫిట్స్ ఉన్న వాళ్ళు?
Yes, again it depends on the control.
Okay.
Like ఇప్పుడు నేను మీకు చెప్పాను, రెగ్యులర్గా మెడిసిన్ తీసుకుంటే ఫస్ట్ డ్రగ్ సింగిల్ ఒక్క మెడిసిన్తోనే, ఒక టైప్ ఆఫ్ మెడిసిన్తోనే ఆల్మోస్ట్ 60-70% మందికి ఫిట్స్ కంట్రోల్ అయిపోతాయి. లైఫ్ లాంగ్ ఇంకా ఫిట్స్ రావు వాళ్ళకి. కొంతమందికి ఒక 10-20% మందికి సెకండ్ మెడిసిన్ యాడ్ చేసామంటే ఫిట్స్ బాగా కంట్రోల్ అయిపోతాయి. సో ఫిట్స్ బాగానే కంట్రోల్లో ఉన్నాయి అంటే భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు అనమాట. కొంచెం జాగ్రత్తలు ఇందాక చెప్పా కదా, లైక్ ఏదన్నా యాక్టివిటీకి వెళ్ళినారు అంటే హైట్స్, ఫైర్ ఇట్లాంటివి, వాటర్ ఇట్లాంటి దగ్గర కేర్ఫుల్ ఉండాలి ఒకటి. రెండోది, సపోజ్ మనం ఇప్పుడు ఫిట్స్ మందులు తగ్గించేది అని చెప్పేసి మాట్లాడినాము. సో ఎప్పుడైనా కానీ ఫిట్స్ మందులు సడన్గా ఆపకూడదు. లైక్ ఇందాక చెప్పాను నేను, ఏదైనా అక్యూట్ సిమ్టమాటిక్ సీజర్ అనుకోండి, బీపీ, షుగర్ దీనివల్ల ఆర్ సోడియం వల్ల ఫిట్స్ వస్తుంది అనుకోండి, అప్పుడు కూడా 3 నెలలు ఫిట్స్ మందులు ఇచ్చేసి దాని తర్వాత మెల్లగా తగ్గించి ఆపుతాం.
ఓకే.
ఎప్పుడైనా కానీ ఇన్ఫ్యాక్ట్ 2 సంవత్సరాల తర్వాత ఆపినా, 4 సంవత్సరాల తర్వాత ఆపినా కానీ ఫిట్స్ మందులు అనేవి సడన్గా ఆపకూడదు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా తగ్గించేసి ఆపుతాం, డోస్ తగ్గించుకుంటూ వచ్చి ఆపుతాం అనమాట. సో ఈ పీరియడ్లో చాలా కేర్ఫుల్ ఉండాలి. మీరంతకు మీరు ఒంటరిగా అంటే వెళ్ళడం అనేది కొంచెం కేర్ఫుల్ ఉండాలి, ఎవరన్నా తోడుంటే బెటర్ అనమాట. So it depends on the situation, ఏ ఫేజ్లో ఉన్నారు, స్టేబుల్ మెడిసిన్ స్టేబుల్గానే ఉన్నారు, ఫిట్స్ ఏం రావట్లేదు అంటే very well they can go alone ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ.